Hi friends, welcome back to Ramesh Madhuri channel. ఈరోజు అయితే మీకోసం చేపల పులుసు కర్రీ విలేజ్ స్టైల్లో. మా ఆయన అయితే, మా వారైతే 1 కిలో చేపలు తీసుకొచ్చిండండి. దాన్ని క్లీన్గా వాష్ చేయాలి, అదే మీకు చూపెడుతున్నా. ఇట్లా మనకి చేపల్లో చాలా గలీజ్గా ఉంటుంది, చూపెడతా చూడండి. మొత్తం బ్లాక్గా ఉంటుంది, బ్లాకిష్ గ్రీన్ కలర్లా అట్లా చేపలకి ఇట్లా అంటి ఉంటుంది, అది అట్లా ఉంటుందండి. వాటిని మనం నీట్గా మంచిగా 2-3 వాటర్స్ తోటి క్లీన్ చేసుకోవాలి. మనం అట్లా క్లీన్ చేసుకుంటే మనకు కర్రీలో కూడా ఇట్లా చేదుతనం అనేది ఉండదు. ఇట్లా మనం క్లీన్ చేసుకోకుండా ఇట్లనే వండుకున్నాం అనుకోండి, మొత్తం చేదుగా అట్లా కొంచెం టేస్ట్ అనేది కొంచెం మారిపోతుంది. మంచిగా నీట్గా 2-3 వాటర్స్ తోటి క్లీన్ చేసుకోవాలి. చేపలు అనేది మనకు చాలా మంచిదండి. చికెన్ కంటే ఎక్కువ చేపలు తింటే ఇంకా మన హెల్త్కే చాలా బాగుంటుంది. ఐస్కి కూడా మంచిది అంటారు చాలామంది, కళ్ళకు కూడా మంచిది చేపల పులుసు తినాలి అని అంటారు. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి విలేజ్ స్టైల్ చేపల పులుసు. మసాలా కూడా మనమే ప్రిపేర్ చేసుకోవచ్చు. 2-3 వాటర్స్ తోటి మంచిగా క్లీన్ చేసుకుంటే బ్లాక్గా గ్రీనిష్గా ఉన్నదంతా పోతుంది. మంచిగా వైట్గా, అంటే చేపలు అనేది మస్తు మంచిగా అనిపిస్తాయండి వైట్గా. 2-3 వాటర్స్ తోటి అయితే మంచిగా వాష్ చేసుకోండి. ఇంకేంటండి సంగతులు, మీరు ఎవరు కమెంట్ చేస్తలేరు ఫ్రెండ్స్. ఇంకొన్ని నేను సిరీస్ ఇట్లా స్టార్ట్ చేస్తాను, ఇట్లా నా లైఫ్లో ఏం జరిగింది అనేది. మీరు ఒకవేళ నాకు ఈ వీడియోకి కమెంట్ చేస్తే మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంది అంటే, ఎవరైనా మీరు సపోర్ట్ చేస్తేనే కదా నాకు కూడా వీడియో పెట్టాలనిపిస్తుంది. ఇప్పుడైతే వీడియోలోకి వచ్చేద్దాం. మనం చేపలు అయితే చూడండి ఎంత క్లీన్గా అయితే అసలు క్లీన్ చేసుకున్నామో, ఎంత నీట్గా ఉన్నాయో. ఇట్లా ఉండాలండి చేపలు. ఇట్లా ఉంటే మనకి టేస్ట్ మంచిగా వస్తుంది. కొంచెం పసుపు చిటిక, కొంచెం పసుపు, కొంచెం కారం, ఉప్పు దానికి తగినంత మంచిగా వేసుకోవాలి. అంటే ఫస్ట్ మనం ఇట్లా కలుపుకొని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కలుపుకొని ఇట్లా సైడ్కి ఉంచుకోవాలన్నమాట. కాసేపు నాననివ్వాలి. వాటిని బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం చింతపండు, అంటే కిలో చేపలకి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, నిమ్మకాయ సైజ్ కంటే కూడా కొంచెం ఎక్కువనే. మీకు పులుపు ఎక్కువ కావాలంటే ఎక్కువ తీసుకోవాలి, వద్దు అంటే కొంచెం తక్కువ తీసుకోవాలి. ఇంకొక స్పూన్ ఏమో మెంతులు, ఒక స్పూన్ ఏమో జీలకర్ర, ఒక స్పూన్ ఏమో వాము. మంచిగా అవి మంచిగా కొంచెం లైట్ బ్రౌన్ కలర్లో ఫ్రై అయినాక 2 ఆనియన్స్ తీసుకోవాలండి. అవి మంచిగా బ్లాక్ కలర్ రావాలి. ఇదే మనకి చేపల పులుసులో చాలా మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. అంటే మంచి మసాలా అండి, మంచి టేస్ట్ వస్తుంది ఇవి వేసుకుంటే. ఇవి వేసుకోకుండా అసలు ఆ కర్రీనే పనికి రాకుండా బాగా పోతుంది. ఇది ఈరోజు మా టీవీలో అండి తండల్ అంట మూవీ. ఎంత బాగుందంటే మొత్తం 5th century నుంచి బాగుంటుంది మూవీ, చూసి నాకు కమెంట్ చేయండి ఎట్లుందో. సన్నగా తరిగిన ఎల్లిపాయలు, 2 పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. కాస్త మంచిగా వేగినాకేమో మనం ఫస్ట్ కలిపి పెట్టుకున్నాం కదండి చేపలు, దాన్నేమో ఆయిల్ వేసుకోవాలి. మనము ఈ చేపలని ఇట్లా గరిటెతో తిప్పకూడదండి, తిప్పితే అవన్నీ ఇరిగిపోతాయి. ఎంతసేపు అయినా మన చేత్తోనే ఇట్లా పైనకి ఇట్లా చేయాలి. నేను అది చూపెట్టలేకపోయాను, ఎందుకంటే మీకు ఎన్నోసార్లు నా వీడియోలో చూస్తే వీడియో తీసేటోళ్ళు లేరు, నాది నేనే తీసుకుంటా కాబట్టి అది తీయలేకపోయినా క్లిప్. మనం ఇంతకు ముందుకు కొంచెం వేయించుకున్న ధనియాలు, వాము, జీలకర్ర అవన్నీ రోల్లో దంచుకోవాలి. మిక్సీ పట్టుకున్నా ఓకే, కానీ ఇట్లా దంచుకుంటేనే మంచిగా వస్తుందండి టేస్ట్. మీరు కూడా ట్రై చేయండి అబ్బాయి, ఈ మసాలాలు వేసుకొని మస్తు ఉంటుంది అసలు కర్రీ. దాని తర్వాత 2 ఎల్లిగడ్డలు వేసుకోవాలి, ఉల్లిగడ్డలు అట్లా మంచిగా దంచుకోవాలి. దంచుకున్నాక మనము నేను అది చింతపండుని ఇట్లా పులుసు వేసుకున్నది అందులో చేపలు వేసుకున్న క్లిప్ తీయలేదండి. ఇప్పుడు అది ఉడుకుతున్న పులుసులో మనము అది వేయాలి. ఇప్పుడు దంచుకున్న మసాలా వేసుకోవాలి. వాసన కూడా ఇల్లంతా అయిపోతుంది, మస్తు వస్తుంది అసలు వాసన కూడా వీటిది, ఈ కర్రీది. ట్రై చేయండి, మీరు కూడా చాలా ఇష్టపడతారండి చేపల పులుసు ఇట్లా. మూవీ కూడా చూడండి అండి, చాలా బాగుంటుంది మూవీ. అసలు ఎంత ఇంట్రెస్టింగ్ అంటే అసలు ఫుల్ ఇంట్రెస్టింగ్. మనకి బంగారము ఏడ దొరుకుతుందని చాలా చాలా కష్టపడతాడండి. ఎంత బాగుందంటే సినిమా సూపర్ ఉంది. ఫస్ట్ నేను ఈ వీడియో చూసి అసలు ఇట్లా ఉంటుంది అనుకోలేదు, మొత్తం విలేజ్ స్టైల్ ఏమో అనుకున్నా, కానీ ఇది 5th century అంటే మన పూర్వకాలంలో అది సినిమా. చూడండి, బాయ్.